కొన్ని కొన్ని గార్డెన్స్ చూడడానికి వెళ్ళినప్పుడు నాకు చాలా ఎక్సైటెడ్‌గా ఉంటుందన్నమాట. అరే! ఇలా మనం గూడా చేస్తే బావుంటుంది గదా! ఇలా నేనెందుకు చేయలేకపోయాను అనిపిస్తుంది. అలాంటి గార్డెన్స్‌లో ఆహ్, ఒక గార్డెన్ విజయనగరంలో మనం వెళ్ళిన వెంకట్రావు గారి garden. So seventy years plus అన్నమాట ఆయనకి ఏజ్. ఆ ఏజ్‌లో ఆయన ఎన్ని ఆహ్, ఆహ్, వేస్‌లో ఆలోచించి ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రిజర్వ్ చేయడం గానీ, సీడ్స్‌ని గానీ, లేదంటే సిస్టమాటిక్‌గా ఒక వేలో మొక్కల్ని పెంచుకోవడం గానీ, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో ఇవాళ వీడియోలో ఇంకొన్ని కొత్త విషయాల్ని ఆయన గార్డెన్ ద్వారా మనం తెలుసుకుందాం. నమస్తే, నేను మీ Praveen. Welcome back to Organic Prabha.
Greenery.
హ్మ్.
ఆ చెట్ల నుంచి రాలిపోయినవన్నీ నేను వెళ్ళి తెచ్చుకుంటుంటాను తెచ్చుకుంటాను
మీరు చక్కగా ఏవో కానుగ ఆకుల్లాగా ఉన్నాయి చక్కగా.
బాగా ఉంటాయి, బాగానే ఉంటాయి. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అటు one and half two years నుంచి అక్కడి నుంచి తెచ్చుకుంటుంటా స్టాక్ చేసి.
ఆ! డ్రై లీవ్స్ అన్నీ కూడా. ఇది ఏంటి మీ గార్డెన్ స్పేస్ అది ఇక్కడ వర్క్ చేసుకునే స్పేసా ఇది?
ఇది వర్కింగ్ ఏరియా సార్.
ఈ ఏరియా అంతా వర్కింగ్ ఏరియా మీది.
ఇదంతా సాయిల్ కలుపుకోవడము, బ్యాగులు ఎత్తుకోవడము, ఇక్కడ కానీ అక్కడ కానీ చేస్తూ ఉంటాం.
ఆ!
మొత్తం మిక్స్ చేసి మళ్ళీ నాకు నడవడానికి బాగుంటుంది అనేసి ఒక దగ్గర స్టాక్.
చేసుకుంటా ఉంటారు. ఆ!
ఇవన్నీ కూడా మొన్న మూడు రోజుల క్రితం కలుపుకున్నవి ఇందులో ఎత్తేసి ఉంచేసాను.
ఆ! ఓకే.
కావాలంటే చిన్న గోళాలకి వాటికి ఎత్తుకొని
ఆ! ఇక్కడ నుంచి పట్టుకెళ్ళిపోతారా మీదకి మీరు?
దానికి అరేంజ్మెంట్ ఉంది.
ఆ!
అక్కడ తాడు చూడండి, మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను.
<laughs> ఓకే.
అక్కడ తాడుని చూసారా?
ఆ! పైన.
దానికి ఒక అరేంజ్మెంట్ చూపిస్తాను అక్కడికి వెళ్ళాక.
అలాగే. అలాగే.
మొక్కలకి వేసేస్తాను.
అంటే స్వీట్‌గా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా పైనాపిల్ గాని, మ్యాంగో గాని, పపాయ గాని ఇలాంటివి ఏవన్నా గూడా మనకి బాగా పండిపోయినా లేదా కుళ్ళిపోయినా కూడా ఆ ఫ్రూట్‌ని మనం కొంచెం బెల్లం వేసుకొని ఫెర్మెంట్ చేసుకొని ఆహ్, దాన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్‌గా వాడుకోవచ్చు.
పాడైపోయినవి అయితే కుళ్ళిపోయినా కూడా పర్వాలేదు వేసాను. అదే బెల్లం కూడా ఇక్కడే వాడుకోవచ్చు.
సార్ ఇది మామూలుగా చిన్న చెట్లుగా చూస్తాం మేము కుండీల్లోని. ఇంత పెద్దది ఎట్లయింది? దీని ఏజ్ ఎంత?
నేను కొన్నప్పుడు, నేను చెప్పాను నైంటీ సిక్స్లో కొన్నాను ఇది.
ఆహా!
నైంటీ సిక్స్లో కొన్నప్పుడు ఎంత బల్బు, ఎంత పొడవు, ఆ బల్బు ఎంత ఉండేది.
ఓకే. ఇది ఈ బల్బు. <chuckles> ఈ బల్బు ఇంతుండేది. ఆ!
తెచ్చుకున్నాను ఎయిటీ రూపీస్ ఆ రోజుల్లో కొన్నాను ఒక వైజాగ్లోనే.
ఓకే. అప్పట్లో ఎయిటీ రూపీస్ నైన్టీ సిక్స్‌లో.
ఎయిటీ నైంటీ సిక్స్లో ఎయిటీ రూపీస్ ఇచ్చి తెచ్చుకున్నాను. అది కాంపిటీషను.
ఆ! ఓకే.
ఇంకో మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాం. నాకు కావాలంటే నాకు కావాలి బాబు, నువ్వు నాకు అడ్డం పడకు, నేను తీసుకుంటానని చెప్పి అతనికి పక్కకు తోసేసి అది తీసుకున్నాను.
ఆ! ఓహో! హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత నాలుగు ఐదు గోళ నాలుగైదు గోళాలు పగలగొట్టింది. ఈ సైజు పెరుగుతూ పెరుగుతూ ఫైనల్గా రెండు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో
ఓకే. <chuckles> నేల మీద వేసేసారు. అందుకని ఇంకెందుకొచ్చింది. ఆ! ఆహా!
పరిడే
<chuckles> అదొస్తా ఉంటుంది. పక్క పైనుంచి కింద నుంచి లాగేస్తూ పారేస్తూ ఉండడమే.
అలాగ వస్తుంటే ఈ మధ్య అటువైపు చూడట్లేదు నేను, లేకపోతే అంత ఇంత డర్టీగా ఎంత ఎక్కువ పెరిగిపోను. మనం ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసేస్తాను.
ఆహా!
మనకి గ్రీనరీ కదా కావాలి సరదాగా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది
బావుంది సార్. సో, చాలా ఏజ్డ్ ప్లాంట్ అన్నమాట.
ఇది ఇలాగే చేద్దామని మొక్కలు పెడతాం.
ఇవేంటివి ఇవా?
You P V C pipes sir, twenty years back.
ఆ! PVC పైపులకి హ్మ్. తీయొచ్చా?
తీయండి, ఇంకా నీ పెట్టలేదు ఏమైనా అందులో ఉందట ఏమైనా?
ఓకే.
లేదు, సీడీలు పాతవి.
సీడీ. ఓకే. దీనికి కన్నాలు పెట్టారు.
కన్నం అంటే ఈ వైరు స్లిప్ అయిపోతుంది. ఇక్కడ కన్నం పెట్టాను, ఇక్కడ నాలుగు పక్కల కన్నం పెట్టి సీడీ పెట్టి ఇక్కడ కూడా ఈ కన్నానికి ఆపోజిట్గా చిన్న గ్రూవ్ పెట్టాను, సో that ఇది స్లిప్ అయిపోతుంది, స్లిప్ అయిపోతుంది లూజ్.
ఆ! వీటికి కన్నాలు పెట్టారు. ఆ! జారిపోకుండా ఉంటుంది. ఈ గ్రూవ్ దేనితో పెట్టారు మీరు?
మన దగ్గర సోల్డరింగ్ గన్ ఉంది,
సోల్డరింగ్ అంతా కన్నం పెట్టారు. ఆహ్, సైడ్ నుంచి.
కన్నం పెట్టాను. జస్ట్ ఇలా పెట్టి సైడ్ నుంచి ఇలా పెడితే అటే పెట్టిన తర్వాత ఇక ఈ వైర్ని ఈ ఇందులో నుంచి ఇందులో నుంచి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ మెలత పెట్టి ఇలా తీసుకొచ్చా.
ఆ! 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 ఓకే. ఇప్పుడు దీనికేమో ఇక్కడ ఇది పెట్టారు.
అదే
కన్నం పెట్టారు.
ఆ, ఓ మేకులకు తగిలించుకోవడానికి.
ఓకే. ఇది కూడా సోల్డరింగ్ అంతనే పెట్టినట్టున్నారు.
అది సోల్డరింగ్. ఇది కొద్దిగా ఇది పెద్దది, ఇది చిన్నది.
చిన్న మార్కింగ్ చేసి చిన్నది చేశారు. చేసి ఇట్లా గోడకు తగిలించుకుంటే ఇందులో మొక్కలు పెట్టుకోవచ్చు.
నేను రేపు ఎల్లుండో ఒక ఒకటి ఉంచాను ఒకటి ఉంచాను వీడియో చేద్దామని చూస్తున్నాను అందరికి, పబ్లిక్కి సరదాగా, మన మన మెంబర్స్కి, గ్రూప్కి.
ఆ! అవునా? ఓకే. ఓకే. నైస్. నైస్. ఇగో ఇక్కడ కూడా పెట్టారు. షాంపూ డబ్బాలా ఇవి?
అవి షాంపూ డబ్బాలు.
ఓహ్! నైస్ అండి. షాంపూ డబ్బాలతోనే వీటితోని.
తర్వాత ఇంకోటి మీ నోటీసులో తీసుకురావాలి,
హ్మ్. ఏంటివి క్లే బాల్స్ లాగా ఉన్నాయి?
clay balls made by me, made by me own చేసి నేను కాల్పించాను.
కానీ ఓహ్! ఇలా చేసుకోవచ్చా?
అంటే అవి కాల్చాలి కదా బాగా, బాగా హై టెంపరేచర్తో కాల్చాలి.
ఆ! ఆ! ఆ!
మన కుమ్మరోళ్ళు ఉంటారు కదా, కుండలు కాలుస్తారు కదా, వాళ్ళకి ఇచ్చాను చేసి.
అవును. ఓకే.
ఇచ్చి వాడికి ఏదో వంద రూపాయలు అంత ఇస్తే కాల్చి.
ఆహా! ఇది మట్టి బంకమట్టా?
బంకమట్టి, ఎర్రటి బంకమట్టి, ఇక్కడే బంకమట్టి, ఇంకేం కలపలేదు, ఓన్లీ కొద్దిగా దీంట్లో కొద్దిగా హస్క్ కలిపాను.
బంకమట్టితో ఏం కలిపారు? ఆ! ఆ! ధాన్యపు పొట్టు కలిపారు.
సో That voids మనకు కావాల్సింది రూట్స్ పట్టుకోవడానికి వాయిడ్స్ కావాలి.
కన్నాలు పెట్టారు.
కన్నాలు పెట్టాను.
అంటే ఈ కన్నం ఒక వైపు నుంచి ఇంకో వైపుకుందా? దా పూసలు ఆ!
లేదు లేదు లేదు, అక్కర్లేదు, ఓన్లీ గ్రిప్ దానికి కావాలి రూట్కి.
అక్కర్లేదు. ఆ! ఆ!
అది మరీ ప్లెయిన్గా సర్ఫే పాలిష్ లాగా ఉంటే గ్రిప్ పట్టుకోలేదు.
అవును.
హస్క్ కూడా కాలిపోతుంది కదా, కాలిపోయిన తర్వాత ఈ జిగ్జాగ్ గ్రూవ్స్ జిగ్జాగ్ తయారైంది, రఫ్ సర్ఫేస్ వచ్చింది.
గ్రూవ్స్ ఏర్పడ్డాయి. అవును. ఓకే.
అలా పెట్టాను. అయితే నేను ఆల్రెడీ
ఇవి కుమ్మరి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మ మీరేమో ఆ!
నేను ఉండలు చేసేసి కుమ్మరి వాళ్ళ దగ్గర నేను నా ఐదారు రోజులు ఎండబెట్టాను.
ఎన్నాళ్ళు ఎండబెట్టారు? ఎండబెట్టారు. ఆ! పర్లేదు, పర్లేదు.
ఇటు వచ్చాను. ఐదారు రోజులు ఎండబెట్టిన తర్వాత వాడికి ఇస్తే, బాబు నాకు టైం పడుతుంది అంటే నీ ఇష్టం ఎంత టైం పట్టు అంటే, వాళ్ళు మళ్ళీ ఆమె పెట్టాలి కదా, వాళ్ళ దగ్గర మెటీరియల్ రెడీ అవ్వాలి.
ఆ! హ్మ్. అవును. అవును.
వన్ వీక్ అవుతుంది అంటే సరేలే పర్వాలేదు నేను ఇక్కడే తిరుగుతుంటానులే వచ్చి ఉంచు అన్నాను.
చేసి వ
వన్ వీక్ పోయినాక వెళ్తే ఇచ్చేసాడు, అయిపోయింది అన్నాడు.
ఓకే.
ఎంత ఇమ్మంటా అంటే వంద రూపాయలు ఇమ్మనంటే ఇచ్చేసాను హ్యాపీగా. నేను తొంభై ఎన్నో చేయించాను.
ఓకే.
యాక్చువల్లీ అయితే ఇక్కడవే ఒకసారి అమెరికా నుంచి కూడా కొన్ని తెచ్చుకున్నాను,
ఆ! రాళ్ళా? <laughs>
తెచ్చాను, ఉన్నాయి రంగులు గట్రా వేసాను, బొమ్మలు ముందు కూడా చాలా చేశాను. మూడు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి చేస్తున్నాను.
సో, ఒక బాటిల్‌కి మొత్తం కన్నాలు పెట్టారు.
కన్నాల సర్ఫేస్ అంతా పెట్టేసి
కన్నాలు పెట్టేసి వాటరింగ్ చేయడం కూడా చేసేస్తారా ఈజీగానే?
వాటరింగ్ ఏం లేదండి, ఇలా తీసేసి ఈ బకెట్ ఇక్కడ నీళ్ళు పెట్టినప్పుడు ఆ బకెట్లో పెట్టేసి బకెట్తో నీళ్ళు వేస్తాను, లేకపోతే బకెట్ అంతా ముంచేసి రెండు నిమిషాలు ఉంచుతాను, తీసేసి అంతా వడకట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుంటాను.
ఆ! ముంచి తీసేస్తారా? <laughs> ఆ! ఆ! ఓకే. ఓకే. అది పెట్టడానికి కూడా చాలా ఈజీగా పెట్టుకున్నారు.
ఈజీ, అందుకనే ఈ వైర్లు పెట్టుకున్నాను.
ఆ!
తాడు పెట్టామనుకోండి, అలా తాడు పెట్టామంటే మనం యాక్సెస్ కష్టం, టేబుల్ ఏదో తెచ్చుకోవాలి.
పెట్టడానికి కష్టం. అవునవును. ఆ!
ఇవన్నీ ఈ వైరే, నా పద్ధతి అంతా ఇదే.
గట్టి వైరే ఉన్నాడు కాబట్టి ఇలా.
ఇది మార్నింగ్ గ్లోరీ, రెండు రంగులు ఉన్నాయి, బ్లూ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది.
ఈ మార్నింగ్ గ్లోరీయా? ఓహ్! విత్తనాలు తీస్తున్నాను నేను.
తీయండి సార్, ఉన్నాయి ఇస్తాను మీకు, ఉన్నాయి ఇస్తాను మంచిగా.
<laughs> పెద్ద రకం ఉన్నట్టున్నాయి ఇవి. ఏ కలరో తెలీదు మరి.
బ్లూ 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 ఇది రెడ్, బ్లూ చిన్నది ఉంటుంది, బ్లూ కూడా ఉన్నాయి.
రెడ్డా? ఓహో!
ఇదిగో ఇది ఇది బ్లూ, ఇది బ్లూ.
రెడ్ లేవులెండి నా దగ్గర.
రెడ్ లేదా?
ఆహా! రెడ్ లేవు.
ఐదు పట్టుకెళ్ళండి.
బ్లూ ఉంది పట్టుకెళ్దాం. ఇదే రెడ్ పట్టుకెళ్తాలెండి. నైస్.
ఉన్నాయి నా ఇన్ని ఉన్నాయి.
<chuckles> Morning glory. ఓహ్!
అక్కడ కూడా మార్నింగ్ గ్లోరీయే, కొద్దిగా రాలేదు, హెల్తీగా రాలేదు, హెల్తీగా రాలేదు ఇది.
ఆహా! ఒకసారొచ్చిందంటే ఇంక అల్లుకెళ్ళిపోతుంది. ఇగోండి మీరు కలెక్ట్ చేస్తున్న ఇదంతా ఎక్కించిన పాదు.
అవును, ఇది కూడా మార్నింగ్ గ్లోరీయే. ఇవి చూడండి, ఇవి చిన్న స్మాల్ సైజు రెడ్.
ఇందులోనున్నాయి చిన్న చిన్నవి. ఆ! అచ్చచ్చచ్చా!
ఇవి విత్తనాలు కేజీలు కేజీలు రాలుతూ ఉంటాయి కదా.
<laughs> చిన్న పువ్వు.
పువ్వు ఫ్లవరింగ్ బట్టి బాగా వస్తుంది. ట్వంటీ ఫోర్ అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఫ్లవర్ ఉంటుంది.
ఉంటుందా?
ఓన్లీ మార్నింగ్లో రవ అనుకోండి టెన్ ఓ క్లాక్కి ముడుచుకుపోతాయి.
ఓహో! ఆ! ఆ! ఈ చిన్నవి మాత్రం సాయంత్రం దాకా ఉంటున్నాయి.
ఓ ఉదయం రెండు రోజులు మూడు రోజుల వరకు ఉంటాయి. మీద ఇప్పటికీ కూడా ఉంటాయి చూడండి, మనం డాబా ఎక్కినప్పుడు తెలుస్తుంది.
ఓహ్! ఓహ్! చాలా ఉన్నాయి అసల నక్షత్రాల్లాగా.
చాలా ఎక్కువ. ఇదంతా అడివే అడివే.
ఆ!
మీకు కావాలంటే అవి కూడా ఇస్తాను, చిన్న కూడా వేయండి.
ఆ! <chuckles> ఆ! ఇవి కూడా తీసుకుంటాను నేను.
ఎడ్జి ఏమైనా ఉన్నా బాగానే ఉంటుంది.
<chuckles> ఆ! యాక్చువల్‌గా నేను సీడ్స్ సేల్ చేస్తున్నాను. అంటే కొత్తగా రీసెంట్‌గా వెబ్‌సైట్ స్టార్ట్ చేశాను.
అవునవును, పది రూపాయలు ఎంత వసూలు చేస్తున్నారు కదా.
ఆ! సీడ్స్ సేల్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు మీరు ఒకవేళ గాని సీడ్స్ ఇస్తే ఇవి నేను ఫ్రీగా పంచిపెడతా మీ పేరు మీద.
పంపండి, పంచండి పంచండి పంచండి.
<laughs> ప్రతి నాకొచ్చిన ప్రతి ప్యాకేజ్‌కిని ఫ్రీగా ఆహ్, సీడ్స్ అయితే పంపిస్తాను నేను.
ఇది ఓకే. ఇవ్వండి, మీకు కావాలంటే ఎక్కువ ఇస్తాను ఎవరికైనా.
హ్మ్. అదే నేను ఫ్రీగా ఇస్తాను ఈ సీడ్స్ ఒకవేళ గాని దొరికితే.
మీరు మెంబర్స్కి కావాలంటే అని నేను ఎక్కువ ఇస్తాను.
ఇస్తాను అందుకే అంటున్నాను. అలాగే.
నేను వదిలేస్తాను ఇక్కడ సాయంత్రం ఉదయం అయ్యేసరికి బోల్డు రాలిపోతాయి.
<chuckles> ఎందుకు ఒక్క ఒక్క మొక్కొచ్చిందంటే ఇంక బోలెడు అసలు చూడండి ఎన్నున్నాయో అసలు ఇలాగంటే ఆ!
అలా కాదు సార్, ఇలా లాగితే వచ్చేస్తాయి. ఇగో
బోలెడు టప్ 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 రాలుతున్నాయి కిందన.
ఇవి ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
<laughs> ఒక లక్ష విత్తనాల పైనొస్తాయేమో ఇక్కడ తీస్తే. అండ్ ఇక్కడ మనకి ఆహ్, కాకరకాయలు కూడా ఉంచారు ఇగోండి.
విత్తనాలకి
కాకరకాయలు విత్తనాలు రెడీ అవుతున్నాయి.
నేను ఆల్రెడీ కొన్ని కలెక్ట్ చేశాను.
రెడీ అయినవి మళ్ళీ కిందన రాలిపోయాక తీస్తున్నారు కదా! మీరు కలెక్ట్ చేస్తున్నారు.
అవును, తీసి ఇవి వెంటనే ఆ చీమలు పట్టుకోకుండానే తీసి ఆ మన బూడిదలో కర్రల బూడిదలో మిక్స్ చేసేస్తే అప్పుడు చీమలు అవి రావు.
ఆ! తీసేయాలి. ఆ! బూడిద కలుపుతున్నారు. హ్మ్. హ్మ్.
సో దట్ ఈ దీని వాల్యూస్ ఎక్కడ పోకుండా ఇది ప్లస్ అది మన ట్రీట్మెంట్ కూడా మంచిది.
అవును. హ్మ్. అవును.
పొయ్యి బూడిదలో ముంచడం ట్రీట్మెంట్ కూడా చాలా మంచిది, దాని తాలూకు జర్మినేషన్ కెపాసిటీ బాగుంటుంది.
ఉంచడం వల్ల అవును. అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మీ మన ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత తీసేసి జాగ్రత్త పెడతాను.
హ్మ్. అలాగేనండి. అలాగే.
ఇవన్నీ నేను ఇప్పుడు మూడు కటింగ్లు తీసుకున్నాను.
హ్మ్.
ఒకసారి ఏమో ఎనిమిది కాయలు వచ్చాయి, ఇంకోసారి ట్వంటీ వన్ కాయలు, ఇంకోసారి పదహారు కాయలు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పటికి ఇప్పటికి కూడా ఒక అరడజన్ ఎన్నో వస్తాయి, ఇంకా వస్తాయి.
ఓకే. ఆ! అక్కడక్కడక్కడ ఉన్నాయి.
ఒకటి రెండు ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఉంది.
కాకరకాయలు. నీడ కూడా ఉంటుంది దీని వీటి వల్ల మీకు.
నాకు ఇది మెయిన్, ఇక ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
ఆ!
ఇది నీడ కూడా మెయిన్. లాస్ట్ ఇయర్ అయితే నేను ఇక్కడ గ్రీన్ గ్రీన్ షేడ్ వేసుకున్నాను, మ్యాట్ వేసుకున్నాను, అక్కర్లే.
ఆ! ఆ! ఈ ఇయర్ అక్కర్లేకపోతుండే. <chuckles> చక్కగా ఇవే అల్లుకుపోయినాయి.
నేను లాస్ట్ ఇయర్ ఇటుపక్క కూడా వేసాం, కానీ ఈ సంవత్సరం ఓపిక లేదు.
ఆ!
మెయిన్ ఇక్కడ వేసేవాళ్ళమే, ఇప్పుడు చాలా బాగుంది, న్యాచురల్ ఇది.
ఆ! ఓకే. అవును.
ఒక ఆ టైంలో చేసిన కొక్కడమ్మ ఇలా పక్క నుంచి కూడా పిలకలు వచ్చేసాయి దీనికి.
ఓకే. <chuckles> స్నేక్ ప్లాంట్‌కి. నైస్.
ఇక ఇది ఇదొకటి. ఇవన్నీ ఆఖరికి ఏంటంటే అలా
ఇవి హ్యాంగు చేసుకోవచ్చు. నార్మల్‌గా కూడా వాడుకోవచ్చు.
టేబుల్ మీద పెట్టుకోవచ్చు, కవర్ పెట్టుకుని.
ఆహ్, చెమ్మ కాస్తుంది చూడండి ఎంత చక్కగా.
ఆ!
అయితే నేను మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య ఈ కొన్ని చేద్దామని చూస్తున్నా.
హ్మ్.
ఓన్లీ మామూలుగా ఆర్నమెంటల్ కింద పెట్టుకుంటానండి.
అగ్లోనిమాస్ ఆర్ ఓకే. ఇది బ్లాక్‌గా మారిపోతుంది అంటున్నారా మీరు? ఈ గ్రీన్ కలర్ వచ్చింది?
ఇది లేత కొమ్మ ఏమో ఆకుపచ్చగానే ఉంటుంది.
ఆ! ఓకే.
అది అలాగ కొంత నెల నెల రోజులు పోయేసరికి ఈ గ్రే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఈ కలర్‌లోకొచ్చేస్తుంది. ఓకే.
నాకు లాస్ట్ ఇయర్
హ్మ్.
మన గాదిరాజ్ బిల్డింగుల్లో ఇదైనప్పుడు మీటింగ్ అయినప్పుడు ఒకరెవరో ఇచ్చారు కొమ్మ, ఇంత ఇంత కొమ్మ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. కొమ్మిచ్చారు చిన్నది. ఓకే. ఆహా!
అది అలాగా చేస్తే ఇప్పటికి ఇది స్టేజ్. ఇది
<chuckles> వీటి స్టోరీ ఏంటంటే పీవీసీ స్టాండ్‌లు ఇవి ఎక్కడ తెప్పించారా?
పీ పీవీసీ స్టాండ్స్ నేను అన్ని తక్కువ సొంతంగా చేసుకుంటాను sir.
మీరే చేసారా? Okay.
Long stand long స్టాండ్లు మొట్టమొదటి మొదలుపెట్టాను.
ఆ!
ఐదు ఐదో ఎన్నో ఇవి
ఊరికే అడిగాను. అంటే చూసాను. మొన్న ఆర్గానిక్ మేళాల్లో మీరు అవన్నీ చూపించారు కదా! ఆ రోజు. హ్మ్. చేసుకున్నది కూడా మీరేనా? ఈ ఈ ఇటు నుంచి ఇట్లా తీసుకొచ్చి పైపులా ఇవి?
నేనే చేశాను. ఇదిగోండి, ఇగో పిన్నులు పెట్టి, పైపులు కాదు ఐరన్కే పైన ఏమో ఇది షెల్టర్, దాన్ని ఇలా బెండ్ చేసి పెట్టాను.
<chuckles> ఆహా! ఇందులోంచి ఇగో ఇక్కడ కన్నాలు పెట్టి టైట్ చేసి సెట్ చేశారు.
దానికి గట్టిగా టైట్గా ఉంటుందని కట్టాను.
ఇందులో మళ్ళీ వాటర్ ఇంకా ఇది? ఈ లోపల పెట్టింది?
అదే చుక్క చుక్క పడుతుంది చూడండి, డ్రిప్ డ్రిప్
ఆ! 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 ఓహో! డ్రిప్ కింద. <chuckles> ఆ! ఆ! ఈ చెట్టుకి కూడా ఉంది డ్రిప్పు.
పడుతుంది చూడండి.
ఓకే. ఆ! చుక్క చుక్క పడుతుంది.
డ్రాప్ వసూలు డ్రాప్ డ్రాప్ రికార్డ్ చేయ బాబు.
అగోండి. డ్రాప్ డ్రాప్ పడతా ఉంది మొక్కకి. నైస్. హ్మ్.
నేనేంటంటే మన ఈ ఈ బాటిల్స్ ఉంటాయి కదా, సెలైన్ బాటిల్స్, అవి కూడా తెప్పిస్తాను.
అవును. హుహు.
తెచ్చుకొని ఇంపార్టెంట్ వాటికి డాబా మీద అన్నిటికీ పెట్టేస్తాను.
హ్మ్. హుహు.
అంతా మోసుకొని ఆల్ తెచ్చుకోవాలనుకున్నా, ఇక్కడ నుంచి ఏమైనా పట్టుకెళ్ళాలన్నా మనకి మెట్లు ఎక్కడం దిగడం అంటే ఒక సంవత్సరం లోపలే మన చాప్టర్ క్లోజ్ అయిపోద్ది.
ఆ! అంటే మీరు కింద నుంచి మట్టి తెచ్చుకోవడానికి. హ్మ్. <laughs>
ముడుకుల నొప్పులు వచ్చేస్తే నేను ఒకసారి ఆరు ఒకసారి ఇలా తెచ్చాను.
అవునవును. ఆ!
ఆ వారం వారం పది రోజులు ఆయాసం కాదు, ముడుకుల నొప్పులు వచ్చేసాయి, భయం వేసింది.
ఆయాసం వచ్చేస్తది. నొప్పులొచ్చేస్తాయి. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇలా దించేస్తాను.
ఓకే.
అక్కడ మనం ఏదైనా లోడ్ చేయాలనుకుంటే అక్కడ లోడ్ చేస్తే ఎవరో ఒకరిని పిలుస్తాం, మా మిస్సెస్ను లేకపోతే మా తీసి వచ్చిన దాన్ని
హ్మ్. ఆ! లాగేస్తారు మెల్లగా. మీరు పట్టగలిగినంత లోడ్ చేసుకుంటారు.
పెట్టేస్తాం. ఇప్పుడు ఒకటి ఒకటి పెడదాం, కిందకి దించుదాం.
చేసుకొని తెచ్చుకుంటారు.
నేను ఇక్కడ పుల్లి కూడా అరేంజ్ చేసుకుందాం అనుకున్నా, ఓపిక లేకపోయింది.
హ్మ్. అది పెట్టుకుంటే ఇంకా నయం అసల.
ఇంకా అసలు పులి కానీ ఓపిక లేదు.
అవును. పుల్లీ పెట్టుకుంటే. ఓకే.
నేను గ్లౌజెస్ వాడతాను, గ్లౌజెస్ వాడకపోతే కష్టం అంతే.
ఆ!
అక్కడ ఎవరో ఒకరు తీసేస్తారు.
ఓకే. మీరు వైర్ కూడా డబలేసుకున్నారు. కొంచెం గ్రిప్ ఉంటుంది గదా అని.
గ్రిప్పు ప్లస్ స్ట్రెంగ్త్ కూడా బరువు కాయాలి.
బరువు కాయాలి. హ్మ్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? సో వెంకట్రావు గారు ఫాలో అవుతున్న కొన్ని విధానాల్లో మనం కూడా మన గార్డెన్లో కొన్ని విషయాల్ని నేర్చుకొని తెలుసుకొని అవలంబించవచ్చు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయంతో. సో అంతవరకు సెలవు. Wish all happy gardening. జై హింద్. సర్వే జన సుఖినో భవంతు.